అదేవిధంగా రమదాన్ నెలలో ఎన్నో జయీఫ్ హదీసులు, బలహీనమైనటువంటి హదీసులు, దేనినైతే మనం ఆచరించకూడదో అలాంటి ప్రవచనాలను, అలాంటి వాక్యాలను కొంతమంది బయాన్లలో, జుమా బయాన్లలో, రమదాన్ యొక్క ప్రత్యేకమైనటువంటి ఇజ్తిమాలలో ప్రచారం చేస్తూ ఉంటారు. అందులో కొన్ని విషయాలు ఏమిటంటే, రమదాన్ యొక్క నెలను మూడు దశలుగా విభజిస్తారు. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. అంటే మొదటి పది రోజులు, తర్వాత రెండు రెండవ పదో రోజు, మూడవ పదో రోజు, మొత్తం ముప్పై రోజులు కదా, లేదా ఇరవై తొమ్మిది రోజులు. అయితే మొదటి పది రోజుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కారుణ్యం ఉంటుంది, రెండవ పది రోజుల్లో అల్లాహ్ యొక్క మగ్ఫిరత్ ఉంటుంది, మూడవ పదవ రోజుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి మోక్షం ప్రసాదిస్తారు, నరకం నుండి స్వర్గంలో ప్రవేశింపజేస్తారు. వాస్తవానికి ఇలాంటి హదీసు కానీ, ఇలాంటి సహీ హదీస్ కానీ, ప్రవక్త వారి యొక్క ప్రవచనము కానీ ఎక్కడా లేదు. ఇది జైఫ్ హదీస్, ఇది బలహీనమైనటువంటి ప్రవచనము. వాస్తవానికి పూర్తి రమదాన్ నెలలో పూర్తి రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క కారుణ్యం ఉంటుంది, పూర్తి రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క మగ్ఫిరత్ ఉంటుంది, పూర్తి రమదాన్లో అల్లాహ్ యొక్క బక్షిష్ ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ముస్లిం గమనించాలి.